కోట్ల మందికి సంక్షేమం అందించిన, గతంలో జరగనంత మంచి చేసిన, అన్ని వర్గాల మంచి కోసం ప్రతి అడుగు వేసినా తమ ప్రభుత్వానికి ఇలాంటి ఫలితం వస్తుందని ఊహించలేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమిపై మంగళవారం సాయంత్రం ఆయన తాడేపల్లిలో మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యానికి గురిచేశాయి. 53 లక్షల మంది తల్లులకు మంచి చేసిన పిల్లలకు వాళ్ళ పిల్లలు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం. మరి అక్కా చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో తెలియదు. 66 లక్షల మంది అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ల విషయంలో మంచి చేశాం. వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వారి ఇంటికే పింఛన్ పంపించే వ్యవస్థను తీసుకొచ్చాం. చాలీ చాలని పెన్షన్ల నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వాతాతలు చూపించిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు. ఇలాంటి ఫలితాలను ఊహించలేదు. పరిస్థితులు చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. 54 లక్షల మంది రైతులకు మంచి చేశాం. రైతన్నలకు తోడుగా రైతు భరోసా ఇచ్చాం. 1,05,00,000 మందికి సంక్షేమం అందించాం. ఇచ్చిన మాట తప్పకుండా పేదలకు అండగా నిలబడ్డాం. పిల్లలు బాగుండాలని అడుగులు వేశాం. అందరికీ మంచి జరగాలని ఆరాటపడ్డాం. ఆ ఆప్యాయత ఏమైందో అర్థం కావడం లేదు. ఆశ్చర్యంగా ఇలాంటి ఫలితాలు వస్తాయని ఊహించలేదని ys jagan అన్నారు. సామాజిక న్యాయం చేసి ప్రపంచానికి చూపించామని, మేనిఫెస్టోను పవిత్రంగా భావించామని అన్నారు. చిత్తశుద్ధితో మేనిఫెస్టోను అమలు చేశాం. ప్రజల కోసం ఎంతో చేయాలని తాపత్రయపడ్డాం. పెద్ద పెద్ద నేతల కూటమి ఇది. బీజేపీ, చంద్రబాబు, pawan kalyan గొప్ప విజయాన్ని కూటమి నేతలకు అభినందనలు. నా తోడుగా నిలబడిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, స్టార్ కంపెయినర్ గా నా అక్కా చెల్లెమ్మలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని jagan అన్నారు.